Welcome to Sampath Talks. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది కుబేర మంత్రాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉంటుంటారు. మరికొంతమంది Lakshmi కుబేర యంత్రాన్ని వారి ఇంట్లో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. ఇంతకీ ఇప్పుడు కుబేరుడి గురించి మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాము అంటే, మన పురాణాల ప్రకారం కుబేరుడికి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ప్రాచుర్యంలో ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. సంపదలకు కుబేరుడు కేవలం రక్షకుడు మాత్రమే, అధిపతి మాత్రం కాదు. అందుకే చాలా దేవాలయాల్లో కుబేరుడి విగ్రహం గర్భగుడిలో కాకుండా బయటే ఉంటుంది. పురాణాల్లో కుబేరుడి రూపాన్ని వికృతంగా చిత్రీకరించారు. అంతేకాదు, శివుడి ప్రమద గణాల్లో ఒకరిడిగా పేర్కొంటారు. హిందూ పురాణాల ప్రకారం సంపదలను రక్షించే కుబేరుడు యక్షరాజు. కానీ ఆయన గత జన్మలో ఓ దొంగ అనే విషయం ఎవరికీ తెలియదు. శివపురాణ ప్రకారం గుణనిధి అనే వ్యక్తి తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని అనుభవించేవాడు. దీంతో ఆకలికి తట్టుకోలేక దొంగతనాలకు పాల్పడేవాడు. ఒకరోజు రాత్రి అపారమైన సంపదలు కలిగిన శివాలయంలో దొంగతనానికి చొరబడ్డాడు. ఇంతలో బలమైన గాలులు హఠాత్తుగా వీయడం వలన దేవాలయంలో ఉన్న దీపం కొండెక్కింది. దీపాన్ని వెలిగించడానికి గుణనిధి ప్రయత్నించిన ప్రతిసారి బలమైన గాలి వీచేది. దీంతో అతడి ప్రయత్నం నెరవేరలేదు. దీంతో తన ఉత్తరీయాన్ని తీసి నిప్పంటించాడు. అనుకోకుండా తన పట్టుదలతో ఆలయంలో దీపం వెలిగించిన గుణనిధిని ఆ మహాశివుడు అనుగ్రహించాడు. వచ్చే జన్మలో సంపదలకు రక్షకునిగా జన్మిస్తావు అనేటువంటి వరాన్ని ప్రసాదంగా ఇచ్చాడు మహాశివుడు గుణనిధికి. ఆ భోలాశంకరుడు, ఆ మహాశివుడు తన భక్తులను సులభంగా అనుగ్రహిస్తాడు అని అనడానికి ఈ కథే నిదర్శనం. కాబట్టి సాయంత్రం శివలింగం ముందు దీపం వెలిగించి శివ పంచాక్షరి స్తోత్రమైనటువంటి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని పఠించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అనేటువంటిది భక్తుల నమ్మకం. సో ఈ వీడియోలో మీరు కుబేరుడి యొక్క గత జన్మ రహస్యం గురించి తెలుసుకున్నారు కదా మన పురాణాల ప్రకారం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.